భారతీయులందరినీ ఏకతాటిపైన నిలపాలన్నటువంటి సదుద్దేశంతో నాడు 1875వ సంవత్సరం బంకిం చంద్ర చటర్జీ గారు వందే మాతరం జాతీయ పాటను రచించి బెంగాల్లో ఆలపించడం జరిగింది. నేటికి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ఈ శుభ సందర్భంగా మన ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ వందే మాతరం గీతం ఆలాపన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకము, అభిలషణీయము. భారతదేశ ఔన్నత్యాన్ని సాటి చెప్పేటువంటి ఈ గీతము దశ దిశలా వేనోళ్ళ కొనియాడబడుతూ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచిందని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. భారతీయులందరూ కూడా ఐకమత్యంతో ముందుకు సాగాలని, ఈ దేశం యొక్క అభివృద్ధికి, ఈ దేశం యొక్క ఔన్నత్యానికి, దేశ సమైక్యతకు పాటుపడాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్, జై భారత్.
అందరికీ నమస్కారము. నేడు వందే మాతర గీతం ఆలపించి 150 సంవత్సరాలు పురస్కరించుకొని రోటరీ క్లబ్ వారు ఏర్పాటు చేసినారు. ఆ గత స్మృతులను మనం నెమరేసుకుంటూ భారతీయునిగా పుట్టినందుకు గర్విద్దాం, భారతదేశ అభివృద్ధిని సాధిద్దాం, ప్రజల యొక్క సహకారంతో మనం మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని ఆ పెద్దలు ఏదైతే ఉద్దేశంతో మనకు నిర్వహించారో వాటిని ఆచరణలో పెడతామని భారతీయ పౌరునిగా మనం గొప్పగా కోరుకుంటున్నాము. జై హింద్.